హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. ముందుగా అయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి వీడియోని. ఈ వీడియో ఏంటంటే మొన్న నేను శ్రీవైకుంఠం టెంపుల్కి వెళ్ళడం జరిగింది. ఈ టెంపుల్ వచ్చి తిరునెల్వేలి నుంచి ట్వంటీ టూ కిలోమీటర్స్ దూరంలో ఉంది. తుత్తుకుడి నుంచి థర్టీ ఫైవ్ కిలోమీటర్స్ దూరంలో ఉంది. అలాగే తిరుచెందూరు నుంచి థర్టీ ఎయిట్ కిలోమీటర్స్ దూరంలో ఉందన్నమాట. నియరెస్ట్ రైల్వే స్టేషన్ వచ్చి శ్రీవైకుంఠం రైల్వే స్టేషన్. అలాగే ఈ త్రీ ప్లేసెస్కి మనకి ట్రైన్స్ ఉన్నాయి. చెన్నై నుంచి బస్సెస్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. కాకపోతే ఈ విలేజ్ ఏంటంటే కొంచెం రిమోట్ విలేజ్గా ఉందన్నమాట. మనకి ఉండడానికి అంత సౌకర్యంగా వసతి సదుపాయాలు అవి అవైతే అంతగా అయితే లేవు. స్థల పురాణం ప్రకారం ఏంటంటే సోమకాసురుడు అనే రాక్షసుడు ఘోరమైన తపస్సు చేయడం జరిగింది. అలా ఘోరమైన తపస్సు చేసినప్పుడు బ్రహ్మదేవుడి దగ్గర నుంచి వేదాలను అపహరించడం జరిగిందనమాట. దేవతలందరూ శ్రీ మహావిష్ణువు దగ్గరికి వెళ్ళి మొరపెట్టుకోగా శ్రీ మహావిష్ణువు మత్స్యావతారం ఎత్తి ఆ వేదాలను మళ్ళీ బ్రహ్మదేవుడికి అప్పగించినట్టుగా చెప్తున్నారు. ఇదే ఎత్తైన రాజగోపురం చూస్తున్నారు కదా, చాలా బాగుంది. అలాగే నూట ఎనిమిది దివ్య దేశాల్లో మొదటి దివ్య దేశంగా, అలాగే నవ తిరుపతుల్లో మొదటి నవ తిరుపతిగా చెప్తారనమాట ఈ శ్రీ వైకుంఠం టెంపుల్ని. ఇక్కడ స్వామివారు వచ్చి వైకుంఠ పెరుమాళ్ళుగా, అలాగే అమ్మవారు వచ్చి వైకుంఠవల్లి తాయారుగా కొలువై ఉన్నారు. నవ తిరుపతుల్లో మొదటి నవ తిరుపతిగా చెప్తారనమాట. అలాగే ఎవరికైనా నవగ్రహ బాధలున్నా, గ్రహ బాధలున్నా అలాంటి వాళ్ళందరూ ఈ నవ తిరుపతులన్నీ ఒకేసారి చూస్తే అలాంటి వాళ్ళందరికీ గ్రహ బాధలు తొలగుతాయని చెప్తారు. ఈ నవ తిరుపతులన్నీ సుమారుగా నలభై కిలోమీటర్ల దూరంలో ఉన్నాయి. ఆటో అయితే మనం హైర్ చేసుకొని వెళ్ళాలి. ఇదంతా గుడి ప్రాంగణము చూస్తున్నారు కదా, ఎంత బాగుందో. యాక్చువల్గా టెంపుల్లో వీడియోగ్రఫీ అలౌడ్ లేదు, కానీ ఏంటంటే మీ అందరికీ చూపించాలనే ఉద్దేశంతో నేనైతే వీడియో తీయడం జరిగింది. మిగతా ఎనిమిది తిరుపతులు కూడా ఇంత పెద్దగా అయితే ఉండవు. ఉన్న నవ తిరుపతుల్లో ఈ మొదటి తిరుపతి చాలా పెద్దగా ఉంటుందన్నమాట. ఇక్కడ నవ తిరుపతుల్లో ఏంటంటే ఈ నవ తిరుపతులన్నీ ఒక్కొక్క గ్రహానికి సంకేతంగా చెప్తారు. మొదటిగా ఈ సూర్య ఈ టెంపుల్ వచ్చి సూర్య భగవానుడికి సంకేతంగా చెప్తారనమాట. నేనైతే వీడియో తీయటం జరిగింది మిగతా ఎనిమిది తిరుపతులన్నీ కూడా. ఆ వీడియో కూడా చూడండి, ఎక్కడున్నాయి ఏంటి అనేది అవి కూడా తొందరలోనే వీడియో పెడతాను. ఈ గుడి వచ్చి పన్నెండవ శతాబ్దంలో కట్టినట్టుగా చెప్తున్నారు. మిగతాది గుడి పురోహితుల మాటల్లో వినేద్దాం.
కాంతాయ కళ్యాణ నితయేన శ్రీ వెంకట నివాసాయ శ్రీ శ్రీనివాసాయ మంగళం.
ஓம் இது ஸ்ரீவைகுண்டம் கஷேத்திரம், தூத்துக்குடி மாவட்டம், நவ திருப்பதி கஷேத்திரங்கள். அதில் முதல் திருப்பதி ஸ்ரீ வைகுண்டம்னு பேர். சுவாமி மூலவர் பேர் வைகுண்டநாதன், உற்சவர் பெயர் கள்ளர்பிரான் சோழநாதன். அப்படியே சுத்துக்கோவில் தாயார்கள் வைகுண்டநாத நாயகி, சோழநாத நாயகி, நரசிம்மர் சந்நிதி, ராமர் சந்நிதி, அனுமான் சந்நிதி, திருவேங்கடமுடையார் பிராச்சீனமாக உள்ள பழைய சந்நிதி, ஞானப்பிரான் சந்நிதினு பல சந்நிதிகள்லாம் இருக்குது. இந்த பெருமாள்கிட்ட வந்து நான் நம்மாழ்வாரால் பாடல் பெற்ற திருப்பதிகள் நூற்றி எட்டு. அதில் திவ்ய தேசம் முப்பத்தி ஆறு ஆழ்வாரால் பாடல் பெற்றது. அந்த முப்பத்தி ஆறில் நவ திருப்பதிகள் ஒன்பது. அதில் முதல் திருப்பதி ஸ்ரீ வைகுண்டம், கடைசி திருப்பதி ஸ்ரீ ஆழ்வார் திருநகரி. இவை பெருமாள் ஒன்பதாம் பத்து ரெண்டாம் திருவாய்மொழி நாலாம் பாசுரம் புளிங்குடி கடந்து வரகுணமங்கை இருந்து வைகுந்தத்துள் நின்று என்று ஆழ்வார் பாசுரப்படி பெருமாள் நின்று சேவை சாதிக்கிறார். இங்கே இங்கே வந்து பக்தர்கள் சித்திரை மாதம் பிரம்மோற்சவம், தேரோட்டம் அஞ்சாவது நாள்லாம் சிறப்பாக நடக்கும். இங்கே திருவேங்கடமுடையார் வழிபாடு காணிக்கலாம் வாங்கி இந்த கோவில் இது பண்ணிட்டு இருக்கா. நிறைய இந்த பக்கங்களில் வருமானங்கள் கிடையாது கிடையாது ஜாஸ்தி கிடையாது. அதனால எல்லா இதுவும் அடியனுடைய பெயர் வைகுண்டநாத பட்டர்.
Okay,
நாங்கள் பாரம்பரியமாக ஏழு தலைமுறையாக பார்த்துட்டு இருக்கோம். நாற்பத்தி ரெண்டு வருஷமாக உள்ள வேலை பார்த்து பணி நிறைவு பெற்றேன். இங்கே ஒரு நாலு வருஷமாக கைங்கரியமாக பார்த்து வந்தவாளை ப்ரேஸ் பண்ணி சுவாமி கைங்கரியம் பண்ணிட்டு இருக்கேன். பெருமாளுக்கு அன்னதானம் சிறப்பு. நித்தியம் ஒரு ஐம்பது ஏழை எளியவாளுக்கு சாதாரண உயர்ந்த காணிக்கை செலுத்தி முறைப்படி பெருமாளுடைய வரத்துக்கு அருளாகும்படி பாத்திரமாகும்படி கேட்டுக்கொள்கிறேன். ஜெய் ஸ்ரீராம்.
thank you.